Myna Stories అభిమానులకు, ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక ఊరిలో బలరాం, శివరాం అనే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వారికి చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోవటంతో బలరాం ఎంతో కష్టపడి తమ్ముణ్ణి చదివించాడు. బాగా చదువుకొని శివరాం సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు. తమ్ముడి కోసం బలరాం రైతుగా మిగిలిపోయాడు. అన్నదమ్ములిద్దరూ వారికి నచ్చిన వారిని చూసుకొని పెళ్లి చేసుకున్నారు. బలరాం భార్య సౌమ్య. ఆమె పెద్దగా చదువుకోలేదు. కానీ ఇంటి పనులు, పొలం పనులు చక్కగా చేసేది. భర్తకి అన్ని పనుల్లో చేదోడు వాదోడుగా ఉండేది. శివరాం భార్య రమ్య బాగా చదువుకుంది. శివరాంతో పాటు మంచి ఉద్యోగం చేస్తుంది. అలా సాంప్రదాయబద్ధంగా ఉండే సౌమ్య, మోడ్రన్గా ఉండే రమ్య thodikodallu.
ఏమండి, పండగొస్తుంది కదా, మరిదిని తోడికోడల్ని ఇంటికి రమ్మని ఫోన్ చేయండి. మనకి మాత్రం ఎవరున్నారు చెప్పండి? వాళ్ళొస్తే పండగ పండగలాగుంటుంది.
బలరాం తమ్ముడికి ఫోన్ చేసి పండక్కి ఇంటికి రమ్మని ఆహ్వానించాడు.
రమ్య, అన్నయ్య ఫోన్ చేశాడు, పండక్కి ఊరికి రమ్మంటున్నాడు.
ఏంటి, ఆ పల్లెటూరుకా? నేను రాను. అక్కడ ఏసీ ఉండదు, ఏముండదు. కనీసం తాగటానికి ఫ్రిడ్జ్ వాటర్ కూడా దొరకవు. నా వల్ల కాదు బాబు.
కనీసం పండక్కి కూడా ఊరికి వెళ్ళకపోతే ఎట్లా? అన్నయ్య చాలా బాధపడతాడు.
అయితే నువ్వెళ్ళు, నేను రాను.
మా ఊరు చాలా బాగుంటుంది. పచ్చని చెట్లు, పంట పొలాలు, ఆ స్వచ్ఛమైన గాలి సిటీలో దొరుకుతుందా? ప్లీజ్ రమ్య, వెళ్దాం. పిక్నిక్కి వెళ్ళాననుకో.
సరేలే, నాకు ఏ మాత్రం నచ్చకపోయినా వెంటనే వచ్చేయాలి
అలాగే
అనుకొని ఇద్దరూ ఆ పల్లెటూరికి వెళ్లారు.
రమ్య, ఎలా ఉన్నావు? ప్రయాణం బాగా జరిగిందా? ఏం ప్రయాణమో ఏంటో, ఈ దరిద్రపు రోడ్ల వల్ల ఒళ్ళంతా హూనమైపోయింది. అయ్యయ్యో, అలాగా. ఈ పలహారాలు తిని విశ్రాంతి తీసుకోండి.
మీరు వస్తున్నారని రకరకాల పిండి వంటలు చేసిందిరా మీ వదిన. Thank you వదిన. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఓ పట్టు పట్టాల్సిందే. చాలా టేస్టీగా ఉన్నాయి రమ్య, నువ్వు కూడా తిను.
ఇంత ఆయిలీ ఫుడ్ నాకొద్దు, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటా
అని రమ్య లోపలికి వెళ్ళిపోయింది. అన్నదమ్ములిద్దరూ ఆ కబురు ఈ కబురు చెప్పుకుంటూ ఉన్నారు.
రమ్య, ఇలా చూడు, ఈ చీరలు ఎలా ఉన్నాయి? పండక్కి చెరోటి కట్టుకోవచ్చు కదా అని తీసుకున్నాను. ఈ రెండిట్లో నీకేది నచ్చితే అది తీసుకో. చిచ్చి, ఏంటి చీరలు? ఇలాంటివి సిటీలో పని వాళ్ళు కూడా కట్టుకోరు. నువ్వు కూడా ఇలాంటి చీరలు కట్టడం మానేసి ఎంచక్కా కాస్ట్లీ డ్రెస్సెస్ వేసుకో. నా దగ్గర బోలెడు డ్రెస్సులున్నాయి, ట్రై చేస్తావా? వద్దు రమ్య, పొలం పనులు చేసే మాకు ఈ చీరలే సౌకర్యంగా ఉంటాయి. అయినా అలాంటి డ్రెస్సులు వేసుకుంటే ఈ పల్లెటూరులో నవ్వుతారు. అందుకే నాకు ఈ డర్టీ పల్లెటూర్లంటే అస్సలు ఇష్టం ఉండదు. మనకు నచ్చినట్లు ఉండే ఫ్రీడమ్ కూడా ఉండదు. పాపం, నువ్వెలా ఉంటున్నావో ఏంటో. నేను పుట్టి పెరిగిందంతా ఇక్కడే కదా, అందువల్ల నాకు బాగానే ఉంటుంది.
మేము ఊరు పొలాలు చూడటానికి వెళ్తున్నాం, మీరు కూడా వస్తారా?
ఆ వెళ్దాం, ఇంట్లో చాలా బోర్ కొడుతుంది.
కాలక్షేపానికి కనీసం టీవీ కూడా లేదు. ఫ్రెండ్స్తో చాటింగ్ చేద్దామంటే నెట్వర్క్ సిగ్నల్సే లేవు. నెట్ లేకుండా నేను పది నిమిషాలు కూడా ఉండలేను. అలాంటిది ఈ ఊరి వాళ్ళు ఇక్కడ ఎలా ఉంటున్నారో ఏంటో చూద్దాం పదండి
అనుకొని ఊరు చూడటానికి వెళ్ళారు. ఆ ఊరిలో ఉన్న విశేషాలు, పొలాలు, చెరువులు, గుళ్ళు అన్నీ చూశారు.
శివ, ఇలా చూడు, ఈ ఎకరం పొలం బేరానికి వచ్చింది. బంగారం లాంటి భూమి. మీ ఇద్దరు పెద్ద ఉద్యోగస్తులే కాబట్టి దీన్ని కొంట మీకు పెద్ద విషయమేం కాదు. ఏమంటావు అన్నయ్య? అది
శివ అనేదేముంది, పొలం కొనుక్కొని ఇక్కడ ఏం చేయమంటారు? మమ్మల్ని కూడా మీలా వ్యవసాయం చేయమంటారా ఏంటి? మేము ఏది కొన్నా సిటీలోనే కొంటాం.
అంటే అన్నయ్య, సిటీలో కొంటే లాభం ఎక్కువ వస్తుంది, అందుకని. సరేలేరా, ఎక్కడైతే ఏముంది, మీరు బాగుపడటమే మాకు కావాల్సింది
అనుకొని ఇంటికి వెళ్తారు. సౌమ్య చకచకా వంట పూర్తి చేసింది. ఇల్లంతా ఘుమఘుమలాడిపోయింది.
ఏంటి వదిన, చాలా వెరైటీస్ చేసినట్టున్నావు?
అదేం లేదు శివ, రోజూ చేసుకునేవే. కాకపోతే మీరొచ్చారని ఓ రెండు వంటలు ఎక్కువ వండాను అంతే.
పప్పు, పచ్చడి, వేపుడు, పులుసు, పాయసం, పులిహోర. అబ్బబ్బా, ఇలాంటి భోజనం తిని ఎన్ని రోజులవుతుందో. త్వరగా వడ్డించు వదినా.
రమ్యని కూడా రాని శివ.
లేదు లేదు, అప్పటి వరకు నేను ఆగలేను, నేనే వడ్డించుకుని తింటా
అని శివ గబగబా వడ్డించుకొని తింటూ ఉంటాడు.
రా రమ్య, నీకేం వడ్డించమంటావు? నాకేం వద్దు, నేను డిన్నర్కి సాలాడ్ మాత్రమే తింటాను. అంటే ఏంటో నాకు తెలీదు, ఎలా చేయాలో చెప్పు, క్షణంలో చేసి తీసుకొస్తాను. నీకు చెప్పినా అర్థం కాదులే, నేనే చేసుకుంటాను. వెజిటబుల్స్ ఎక్కడున్నాయి? ఆ మూల బుట్టలో ఉన్నాయి. వీటిల్లో బ్రకోలీ లేదు, అవకాడో లేదు, కనీసం ఫ్రూట్స్ అయినా ఉన్నాయా? ఆ జాంపళ్ళున్నాయి రమ్య. అవి కాదు, స్ట్రాబెర్రీస్ కానీ కీవీ కానీ కావాలి. అవేంటో కూడా మాకు తెలియదు రమ్య. చిచ్చి, ఇక్కడికి వచ్చింది ఆకలితో మాడి చావటానికా? అది కాదమ్మా, ఈ పూటకి ఎలాగోలా సర్దుకో. రేపు ఉదయాన్నే మీ బావగారు టౌన్కి వెళ్ళి నీకు కావలసినవన్నీ తీసుకొస్తారు
అని సర్ది చెప్తుంది సౌమ్య. తెల్లవారింది. సౌమ్య ఉదయాన్నే నిద్రలేచి అందమైన రంగుల muggu వేసింది. దాని మధ్యలో గొబ్బెమ్మను కూడా పెట్టింది. పండుగ పనులు చేసుకుంటూ ఉంది. చాలా లేటుగా నిద్రలేచిన రమ్య పళ్ళు తోముకుంటూ బయటకు వచ్చి నిలబడింది. వాకిట్లో అందమైన ముగ్గును చూసింది.
వావ్, ఈ muggu చాలా బాగుంది. ఇక్కడ ఒక సెల్ఫీ దిగి ఫేస్బుక్లో అప్లోడ్ చేస్తా, అప్పుడు చాలా లైక్స్ వస్తాయి
అని అనుకుంది. మధ్యలో ఉన్న గొబ్బెమ్మను చూసి అసహ్యించుకుంది.
ఇంత అందమైన muggu మధ్యలో ఈ పేడ ముద్దేంటి, చాలా చండాలంగా ఉంది
అని కాలితో ఒక్క తన్ను తన్నింది. అది వెళ్ళి సౌమ్య మీద పడింది.
ఏంటి రమ్య, కళ్ళు నెత్తికెక్కాయా? ముందు వెనక చూసుకొని అవసరంలా? వదిన క్షమాపణ చెప్పు.
శివ, నేను కావాలని చేయలేదు. సారీ సౌమ్య, చూసుకోలేదు. ఏదో పొరపాటున జరిగిందిలే శివ.
రమ్యని కోప్పడకు, లోపలికి పదండి, టిఫిన్ చేద్దురు.
అలా పండుగ తర్వాత శివరాం, రమ్య సిటీకి వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత,
చాలా రోజుల నుంచి నీ దగ్గర ఒక విషయం దాచిపెట్టాను అన్నయ్య. ఏంట్రా అది? మా ఇద్దరి ఉద్యోగాలు పోయాయన్నయ్య. అదేంట్రా, ఎందుకు? ఈ కరోనా టైంలో జీతాలు ఇవ్వలేమని కంపెనీ మూసేశారన్నయ్య. చాలా చోట్ల ట్రై చేశాం, కానీ ఎక్కడా జాబ్ దొరకలేదు. ఇంటి అద్దె కూడా కట్టలేని పరిస్థితికి వచ్చాం. బాధపడకురా, ధైర్యంగా ఉండు. అసలు ముందు మీరు ఇంటికి వచ్చేయండి, తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం.
ఏంటి రమ్య ఇది, ఇలా అయిపోయారు? ఉద్యోగం పోతే నిదానంగా ఇంకోటి చూసుకోవచ్చులే.
అది కాదక్కా, ఇన్నాళ్ల మా కష్టార్జితమంతా సిటీలో ఓ స్థలం మీద పెట్టాం. ఓ బ్రోకర్ వెధవ మమ్మల్ని మోసం చేశాడు. అది గవర్నమెంట్ ల్యాండ్ అట. మాలాగే చాలా మంది దగ్గర డబ్బు తీసుకొని పారిపోయాడు వాడు.
అయ్యయ్యో, అలాగా?
మేం కట్టు బట్టలతో మీ ఇంటికొచ్చామక్కా.
అలా అనకు రమ్య, ఇది మన ఇల్లు. కష్టమొస్తే ఆదుకోవటానికి మేం లేమా చెప్పు. మీరు ధైర్యంగా ఉండండి.
అవునరా, మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవటం మా బాధ్యత. చిన్నప్పటి నుంచి నా బరువు బాధ్యతలన్నీ నువ్వే చూసుకున్నావు. మరలా నీ మీదే ఆధారపడటం నాకు చాలా సిగ్గుగా ఉందన్నయ్య. పర్వాలేదులే శివ. అలా కాదన్నయ్య, రేపటి నుంచి మేం కూడా పొలం పనులు చేస్తాం. ఏమంటావు రమ్య?
అలాగేనండి.
మేం కూడా రేపటి నుండి మీకు వ్యవసాయ పనుల్లో సహాయం చేస్తాం. అలా thodikodallu కలిసిపోయి కలిసిమెలిసి పనులు చేసుకుంటూ ఉన్నారు. Please subscribe Myna Stories.
Kantham, Kavya atha kodallu. వీళ్ళిద్దరికీ ఒక్క నిమిషం కూడా పడదు. పందెం కోళ్లలా ఎప్పుడూ పోట్లాడుకుంటూ ఉంటారు. కావ్య, సూర్యకాంతంకి బాదం పప్పు పెట్టావా?
ఈవిడ చాదస్తం కాకపోతే కోడికి సూర్యకాంతం అని పేరు, మళ్ళీ పైగా దానికి బాదం పప్పు పెట్టటం. ఆ పెట్టానులే అత్తయ్య, ఇది బాగా అలవాటు పడింది. టైంకి పెట్టకపోతే కుకుకు కుకుకు అని ఒకటే అరుపులు, భరించలేకపోతున్నా. అయినా ఏ కుక్కనో పెంచుకుంటే ఇంటికి కాపలాగా ఉంటుంది. ఈ కోడిని పెంచటం ఏమిటో.
అదో పెద్ద కథ, నీకు చెప్పినా అర్థం కాదులే. నాకు కూడా భోజనం వడ్డించు. చిచ్చి, ఏంటే ఈ కూర ఇంత పుల్లగా ఏడ్చింది, ఎలా తింటారే?
పులుసుకూర పుల్లగా కాక తీయగా ఉంటుందా అత్తయ్య?
నేను చేసే పులుసు కూరలో అస్సలు పులిపే తెలీదు, ఎంత బాగుంటుందో.
అంటే రుచి పచి ఉండదన్నమాట.
నీకు ఈ మధ్య నోరు బాగా లేస్తుంది. నా కొడుకుని రాని, నీ పని చెప్తాను.
ఆ చెప్పండి, ఇదేమైనా కొత్త? రోజు జరిగేదేగా. ఉన్నవి లేనివి అన్నీ కల్పించి నా మీద చాడీలు చెప్పటం, మీ అబ్బాయితో నన్ను తిట్టించటం. లేదంటే మీకు నిద్ర పట్టదు కదా. మిమ్మల్ని కాదు అసలు మీ అబ్బాయిని అనాలి. ఇన్నేళ్ళొచ్చినా ఇంకా అమ్మా అమ్మా అనుకుంటూ మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు.
అవును తిరుగుతాడే, నా కొడుకు నా మాట వింటే నీకేంటే నొప్పి? నీకా వంట చేయటం రాదు, అత్తమామలను గౌరవించటం రాదు, భర్తను ప్రేమగా చూసుకోవటం రాదు. అలాంటప్పుడు ఎలా వింటాడేంటి నీ మాట?
చిచ్చి, అసలు ప్రశాంతతే లేదు ఇంట్లో. రోజు ఈవిడ టార్చర్ భరించలేకపోతున్నా.
ఇంతలో కావ్యకు ఫ్రెండ్ ఫోన్ చేసింది.
హలో కావ్య, ఏం చేస్తున్నావే?
చేసేదేముందే, మా అత్త పెట్టే టార్చర్ ఎలా భరించాలా అని ఆలోచిస్తున్నా.
ఇక బాధపడాల్సిన అవసరం లేదే. క్లవర్ kodallu అని ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాం. ఆ గ్రూప్లో అత్తమామలను, భర్తను కంట్రోల్లో పెట్టుకోవటానికి కావలసిన మంచి మంచి సలహాలు, సూచనలు ఎక్స్పర్ట్స్ అప్డేట్ చేస్తూ ఉంటారు. నీ నెంబర్ కూడా క్లవర్ kodallu గ్రూప్లో యాడ్ చేస్తాను. అందులో టిప్స్ ఫాలో అయ్యి హ్యాపీగా ఉండు.
చాలా చాలా థ్యాంక్సే, అలాగే ఫాలో అవుతా ఉంటానే, బాయ్. ఇంతలో కాంతంకి ఫోన్ కాల్ వచ్చింది. ఈ మధ్య ఈవిడ గంటలు గంటలు ఫోన్ మాట్లాడుతుంది. విషయం ఏమిటో తెలుసుకుందాం. కాంతం ఎవరితో మాట్లాడుతుందా అని కావ్య వింటూ ఉంది. కాంతంకి స్నేహితురాలు ఫోన్ చేసింది. కాంతం, నీకో విషయం తెలుసా? మన కోడళ్ళందరూ కలిసి క్లవర్ kodallu అనే వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నారంట. ఆ గ్రూప్లో అత్తలను ఎలా ఎదుర్కోవాలి అనే టిప్స్ షేర్ చేసుకుంటున్నారంట. నా కోడలు దాని ఫ్రెండ్తో మాట్లాడుతుంటే విన్నానే. పిల్ల కాకులు వాళ్ళు మనల్ని ఏం చేస్తారే, మన అనుభవం అంత లేదు వాళ్ళ వయసు. వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ చేశారు. మన వాట్సాప్ గ్రూప్ గురించి వాళ్ళకు తెలియదు పాపం. మనం సంవత్సరం క్రితమే అదరగొట్టే అత్తలు అనే గ్రూప్ స్టార్ట్ చేశాం కదే. ఆ గ్రూప్లో సలహాలు సూచనలు పాటించే కదా మన కోడల్ని కంట్రోల్లో పెట్టుకున్నాం. నువ్వేమీ భయపడకు, వాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. నిజమే, భలే చెప్పావు కాంతం. మనం ఆ మాత్రం స్పీడ్ ఉన్నాం కాబట్టే ఈ తరం కోడళ్లను కంట్రోల్ చేయగలుగుతున్నాం. ఇంతకీ నీ పందెం కోడి ఎలా ఉంది? బావుందే, బాగా బలంగా తయారైంది. నువ్వు చెప్పినట్లే రోజూ జీడిపప్పు బాదం పప్పు పెడుతున్నా. నేను నా కోడికి ఆన్లైన్లో ట్రైనింగ్ ఇప్పిస్తున్నా. నువ్వు కూడా నీ కోడిని జాగ్రత్తగా పెంచు, వీలైతే ట్రైనింగ్ కూడా ఇప్పించు. ఈసారి సంక్రాంతికి మన కోడళ్లను కోడి పందాలకు పిలిచి వాళ్లను చిత్తు చిత్తుగా ఓడించాలి అని మాట్లాడుకుంటూ ఉన్నారు. అమ్మో అమ్మో, దొంగ మొహంది ఎంత ప్లాన్ చేసింది. ఈ విషయం వెంటనే కోడళ్ళందరికీ ఇన్ఫామ్ చేసి వాళ్లను అలర్ట్ చేయాలి. ఎలాగైనా కోడి పందాల్లో కోడళ్లే విజయం సాధించాలి. అలా కావ్య క్లవర్ kodallu గ్రూప్లో కోడి పందాల విషయం షేర్ చేసింది. kodallu కూడా అత్తల మీద పోటీ చేయటానికి ఆన్లైన్లో మంచి మంచి పందెం కోళ్లను కొనుక్కున్నారు. కావ్య, ఈ కొత్త కోడి ఎక్కడిదే? ఈరోజు చికెన్ చేస్తున్నావా? కాదత్తయ్య, ఇది పందెం కోడి, ఫారెన్ బ్రీడ్. చాలా బాగుంది కదా, ఆన్లైన్లో కొన్నాను. ఎంతేంటి? సంక్రాంతి ఆఫర్లో లక్ష రూపాయలకే వచ్చింది అత్తయ్య. అమ్మో అమ్మో, లక్ష పెట్టి కోడి కొన్నావా? నా కొడుకు సంపాదన అంతా నాశనం చేస్తున్నావు కదే. మీరు మాత్రం ఏమైనా ఆదా చేస్తున్నారా? మీరు చేసే పని అదేగా. నువ్వు ఎంత పెట్టి కొన్నా, ఎన్ని కోళ్లు కొన్నా నా సూర్యకాంతం ముందు ఓడిపోవాల్సిందేనే. అది చూద్దాం అత్తయ్య. చూద్దామే.
సంక్రాంతి రానే వచ్చింది. భోగి మంటలు, రంగురంగుల muggulu, గొబ్బెమ్మలు, గంగిరెద్దులు, haridasu లతో ఊరంతా కళకళలాడుతూ ఉంది. ఊరి చివర ఒక ఖాళీ ప్రదేశంలో అత్తాకోడళ్లు కోడిపందాలు ఏర్పాటు చేసుకున్నారు. అత్తాకోడళ్లు నువ్వా నేనా అనే పోటీతో కోడిపందాలు ఆడుతూ ఉన్నారు. అత్తలకి కోడళ్లకి సమానంగా పాయింట్స్ వచ్చాయి. ఇది ఆఖరి పందెం, ఎవరు గెలుస్తారా అని అందరూ ఉత్కంఠతో ఎదురుచూస్తూ ఉన్నారు. ఇంతలో పెద్దగా పోలీస్ విజిల్ వినపడింది. పిల్లలు దొంగ పోలీస్ ఆట ఆడుకుంటున్నారు. ఆ విషయం గమనించని అత్తాకోడళ్ళు నిజంగానే పోలీసులు వచ్చారేమో అనుకుని పందెం కోళ్లను అక్కడే వదిలేసి ఎటు వాళ్ళు అటు పారిపోయారు.
దివ్య, భవ్య అందంగా చలాకీగా ఉండే అక్కా చెల్లెళ్ళు. వీరు పుట్టి పెరిగింది ఓ మారుమూల పల్లెటూరు రామచంద్రాపురం. ఆ ఊరి గురించి ఎవ్వరికీ పెద్దగా తెలియదు. ఆ ఊరికి వెళ్లే రోడ్డు సదుపాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాంటి ఊరి రూపురేఖలు ఇప్పుడు మారిపోయాయి. ఈ అక్కా చెల్లెళ్ల ముగ్గుల పోటీల వల్ల ఆ ఊరు ఆదర్శ గ్రామంగా మారింది. అది ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
అమ్మా, వంటగదిలో ఏం చేస్తున్నావమ్మా?
అమ్మా, muggulu వేస్తున్నానే, మీరు వచ్చి రంగులు దిద్దుతారా?
ఏంటి ముగ్గులా?
లేకపోతే ఏంటే, వంటగదిలో ఏం చేస్తాను? వంట చేస్తున్నాను.
సర్పంచ్ గారు వంట చేయటమేంటి? ఇద్దరు కూతుళ్ళం ఉన్నాం, మేం చేస్తాంలే.
అవునమ్మా, నీకు బోలెడు పనులుంటాయి కదా, అవి చూసుకో. అబ్బో, ఏంటే ఈరోజు కొత్తగా వంట వైపు గాలి మళ్ళింది? మీరు వంట నేర్చుకోలేదు కదా, ఎలా చేస్తారు?
అమ్మా, ఇంకా ఏ కాలంలో ఉన్నావు? మనకి నేర్చుకోవాలన్న ఆసక్తి ఉండాలే కానీ ఏదైనా నేర్చుకోవచ్చు. ఒకే ఒక్క ఫోన్ మన చేతిలో ఉంటే చాలు, అదే మనకు కావలసినవన్నీ నేర్పుతుంది.
అవునమ్మా,
నువ్వలా చూస్తూ ఉండు, అద్భుతంగా వంట చేసి చూపిస్తాం.
అది కాదే.
జానకి, పిల్లలు సరదా పడుతుంటే వద్దంటావెందుకు? చేయి నీవు.
సరే, అలాగే చెయ్యండి.
ఏంటి జానకి ఊర్లో విశేషాలు?
మన ఊరికి పక్కా రోడ్లు వేసుకుంటే బావుంటుంది.
నిజమే జానకి, ఊర్లో రోడ్లు చాలా అధ్వానంగా తయారయ్యాయి.
అవునండి, ఆ గుమస్తా నారాయణ లేడు, అతని కూతురికి పురిటి నొప్పులు రావటంతో నిన్న ఆసుపత్రికి బయలుదేరారట. కాని మన ఊరి రోడ్ల కుదుపులకి పాపం ఆ పిల్ల మధ్యలోనే ప్రసవించిందట.
అయ్యో అలాగా, తల్లి బిడ్డ క్షేమమేనా?
ఆ ఆ దేవుడి దయవల్ల తల్లి బిడ్డ క్షేమంగానే ఉన్నారట. కానీ పరిస్థితులెప్పుడూ ఒకేలా ఉండవు కదండి. మన ఊరికి కనీస సౌకర్యాలు కల్పించుకుంటే బావుంటుంది.
బాగానే ఉంటుంది జానకి. మన పంచాయతీలో నిధుల కొరత ఉంది కదా, మనం ఇవన్నీ ఎలా చేయగలం చెప్పు?
ప్రభుత్వానికి అర్జీ పెడదామండి.
మంచి ఆలోచనే జానకి. కాకపోతే నిధులు ఎప్పుడు మంజూరు చేస్తారో చెప్పలేం.
మరి మన ఊరు బాగుపడే మార్గమే లేదా?
మనసుంటే మార్గం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
మీరేంటే మధ్యలో మేం ఏం మాట్లాడుకుంటున్నామో తెలియకుండానే సూక్తులు చెప్తున్నారు.
అప్పుడప్పుడు సూక్తులు నిత్యసత్యాలు గుర్తు చేసుకుంటూ ఉంటే ధైర్యంగా ఉంటుందమ్మా.
అక్కా చెల్లెళ్ళు మాటలు బాగా నేర్చారే. కబుర్లలో పడి వంట సంగతి మర్చిపోయినట్టున్నారు.
లేదమ్మా, వంట పూర్తయింది. త్వరగా రండి, భోజనం చేద్దాం.
అలాగా, ఆకలి దంచేస్తుంది, పదండి పదండి.
నాన్న, మొదట నేను చేసిన కూర తిని ఎలా ఉందో చెప్పండి. లేదు నాన్న, ముందు నేను చేసిన పప్పు తిని ఎలా ఉందో చెప్పండి. లేదు, ముందు కూరే తినాలి. లేదు లేదు, ముందు పప్పే తినాలి. త్వరగా తిని ఎవరు బాగా చేశారో చెప్పండమ్మా.
మీరు కూడా కూర్చోండే.
లేదమ్మా, ముందు మీ ఇద్దరూ తినండి, తర్వాత మేం తింటాం.
సరేలే.
ఎలా ఉంది మా వంట?
అదిరిపోయింది, చాలా బాగా చేశారమ్మా. పప్పు కూర రెండూ చాలా బాగున్నాయి.
అవునే, మొదటిసారి అయినా చాలా బాగా చేశారు.
Thank you అమ్మా. Thank you నాన్న.
మీ అమ్మ ఇన్ని సంవత్సరాలుగా వంట చేస్తుంది, ఇంతటి రుచి ఎప్పుడూ రాలేదమ్మా. నా చిట్టి తల్లులు ఏం చేసినా అద్భుతంగా చేస్తారు.
అబ్బో, మురిసిపోయింది చాలు. పంచాయతీకి వెళ్లే పనుంది కదా, పదండి వెళ్దాం.
నమస్కారం సర్పంచ్ గారు.
నమస్తే రాము, ఏంటి విషయం?
పైనుంచి ఒక నోటీస్ వచ్చిందమ్మా.
ఇంతకీ ఏంటా నోటీస్?
మండలాభివృద్ధి అధికారులు మన మండలంలో ఉన్న అన్ని గ్రామాలకు తనిఖీకి వస్తారంట. ఏ ఊరైతే పచ్చగా పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఊరికి అవార్డుతో పాటుగా పాతిక లక్షల నగదు బహుమతి ఇస్తారంట.
ఇదేదో చాలా బావుంది. ఆ బహుమతేదో మన ఊరికి వస్తే బావుంటుంది.
రాము, ఇంతకీ ఆ అధికారులు మన ఊరికి ఎప్పుడు వస్తున్నారు?
పలానా రోజని ఏమీ చెప్పలేదు సార్. ఈ నెల రోజుల్లో ఎప్పుడైనా రావచ్చు.
అయ్యో, ఇలాగైతే ఎలాగండి? ఊరు మొత్తం శుభ్రం చేయించాలంటే మాటలు కాదు. అయినా ఒక్కరోజంటే ఎలాగోలా శుభ్రం చేయించొచ్చు. నెల రోజులంటే అది సాధ్యమయ్యే పనే కాదు.
అమ్మా, మేమొచ్చేసాం.
మీరేంటే ఇక్కడ? కాలు ఒక్కచోట నిలవదా మీకు? ఇక్కడికెందుకొచ్చారు?
ఇటువైపు వెళ్తూ నిన్ను చూద్దామని ఇలా వచ్చామమ్మా.
ఏంటి చాలా సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు?
అవన్నీ మీకెందుకే, మీ పని మీరు చూసుకోండి, వెళ్ళండి.
మీ సమస్య ఏమిటో చెప్పండి, చటుక్కున పరిష్కారం చూపెడతాం.
చాలు చాలు మీ బిల్డప్పులు, ఇక ఇంటికి వెళ్ళండి.
అమ్మ ఎప్పుడూ ఇంతే. నాన్న మీరైనా చెప్పండి నాన్న, విషయం ఏంటి?
అప్పుడు వాళ్ళ నాన్న విషయం మొత్తం చెప్పాడు.
ఇదమ్మా సమస్య. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోమని నెత్తి నోరు బాదుకొని చెప్పినా వినిపించుకునేవారే లేరు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఓ పని చేద్దాం నాన్న, రేపటి నుండి ఎలాగూ సంక్రాంతి నెలపడతారు కదా, మన ఊరి వారందరికీ ముగ్గుల పోటీలు పెడదాం. అవును, ఎవరైతే ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని ఈ నెల రోజులు అందమైన muggulu వేస్తారో వారికి లక్ష రూపాయల బహుమతి ప్రకటిద్దాం. ఆ బహుమతి కోసమైనా అందరూ పరిసరాలు శుభ్రం చేసుకొని muggulu వేస్తారు.
ఈ ఐడియా ఏదో బానే ఉంది జానకి. ఏదైనా ఒక పనిని ఇరవై ఒక్క రోజుల క్రమం తప్పకుండా చేస్తే అది మన దినచర్యలో భాగంగా మారిపోతుందంట. ఈ నెల రోజులు గ్రామ ప్రజలందరూ ఇంటి చుట్టూ శుభ్రపరచుకోవటం, muggulu వేయటం చేస్తారు కాబట్టి అదే మన వాళ్ళకి అలవాటుగా మారిపోతుంది. ఇక మన ఊరు పరిశుభ్రంగా ఉంటుంది.
నిజమేనండి, ఇది మంచి ఆలోచనే. అలాగే చేద్దామండి. ప్రభుత్వం ఇచ్చే బహుమతి వచ్చినా రాకపోయినా ముందు మన ఊరైతే బాగుపడుతుంది కదా. ఈరోజే ముగ్గుల పోటీలు ప్రకటిద్దాం అనుకొని రామచంద్రాపురం గ్రామ ప్రజలకు ముగ్గుల పోటీలు ప్రకటించారు. అక్కా చెల్లెళ్ల ముగ్గుల పోటీల ఐడియా చాలా బాగా వర్కౌట్ అయింది. ఊరి వారందరూ పోటీలు పడి మరీ muggulu వేయటం మొదలుపెట్టారు. ఆ ఊరికే పండుగ కళ వచ్చింది. రోజూ ఉదయాన్నే అక్కా చెల్లెళ్ళు ఊరు మొత్తం తిరిగి పాయింట్స్ నోట్ చేసుకుంటూ వచ్చారు. సంక్రాంతి రోజున విజేతలను ప్రకటించనున్నారు. ఆ రోజు రానే వచ్చింది. గ్రామ ప్రజలందరూ బంధుమిత్రులతో కలిసి పండుగ చాలా బాగా జరుపుకున్నారు. సాయంత్రం సభ ఏర్పాటు చేసి విజేతలకు బహుమతులు అందజేశారు. అదే సమయంలో మండల అభివృద్ధి అధికారులు వచ్చి రామచంద్రాపురం గ్రామానికి అవార్డుతో పాటుగా ఇరవై ఐదు లక్షల నగదు బహుమతిని అందజేశారు. గ్రామ ప్రజలందరూ చాలా సంతోషించారు. అదే స్ఫూర్తితో రామచంద్రాపురం గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకున్నారు.